ఎవరైనా లైఫ్లో నీకు రెండు కళ్ళున్నాయి కదా, ఎందుకు రెండు, ఒకటి సరిపోతుంది కదా, ఇంకోటి పొడి చేసుకో అంటే మనం అసలు అలా చేయగలమా?
ఈ
స్టోరీలో వ్యక్తికి అదే జరిగింది. మరి అదేంటో తెలుసుకోవాలంటే లేట్ చేయకుండా కథనైతే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా పేరు అనిల్, మాది శ్రీకాకుళం జిల్లా. అక్కడ మగవాళ్ల సంగతి ఏమో కానీ కొంచెం మా ఊర్లోని ఆడపిల్లలు మెచ్యూర్ అవగానే పెళ్లి ఎప్పుడు చేసి పంపించేద్దామనే ఆలోచనలతో ఉండేవాళ్లే. నేను సుమ ఇద్దరం చిన్నప్పటి నుంచి కలిసే చదువుకున్నాము. మంచి ఫ్రెండ్షిప్ మా ఇద్దరికి. మా ఫ్రెండ్షిప్ కేవలం స్కూల్ దగ్గర మాత్రమే ఆగిపోలేదు, ఇళ్లకి కూడా పాకింది. నేను తన ఇంటికి వెళ్ళడం, తను మా ఇంటికి రావడం, మా పేరెంట్స్ కూడా మంచి స్నేహితులు. కాలం చాలా వేగంగా తిరిగిపోయింది. ఆడపిల్లలు తొందరగా ఎదిగిపోతారని అంటారు కదా, బహుశా అదేనేమో జరిగింది. సుమ ఎయిత్ క్లాస్ లో ఉండగానే మెచ్యూర్ అయిపోయింది. మెచ్యూర్ అవడంతోనే ఇంకా వాళ్ళ ఇంట్లో వాళ్ళు తనని చదువు మాన్పించేశారు. ఇళ్లల్లో పెద్దలందరిది ఒకటే మాట, అసలు తనని స్కూల్ కి పంపించేవాళ్ళు కాదు, ఇంకా చదువు ఎందుకు, ఇంట్లో పని పాట నేర్పించి మంచి సంబంధం చూసి పెళ్లి చేసి పంపించేయాలి, ఇంక ఇదే ఆలోచన. స్కూల్ అయిపోగానే నేను వాళ్ళ ఇంటికి పరిగెత్తుకుంటూ వెళ్ళి దిగులుగా నిలబడి చూసేవాణ్ణి. ఏంటి ఇంకా నువ్వు రావా బడికి అని అడిగేవాణ్ణి. తనేమో ఇంట్లో అడిగినా కూడా కుదరదనే వాళ్ళంట. చాలా బాధపడుతూ చెప్పేది. ఇంకింట్లోనే ఉండిపోయింది. నేనైతే టెన్త్ క్లాస్ పూర్తి చేసి కాలేజ్ లో జాయిన్ అయిపోయాను. అలా అని మా ఫ్రెండ్షిప్ ఏం కట్ అయిపోలేదండోయ్, సాగుతూనే ఉండేది. నేను అప్పుడప్పుడు వెళ్ళి పలకరిస్తూ సరదాగా కాసేపు కబుర్లు చెప్పి వచ్చేవాడిని. ఇలా గడుస్తూ ఉండగా తనకి చాలా సంబంధాలు కూడా చూశారు, కానీ ఎందుకో ఏమీ సెట్ అవ్వలేదు. నాది ఇంటర్ అయిపోయిన తర్వాత డిగ్రీ కోసం శ్రీకాకుళం వెళ్ళిపోయాను. సెకండ్ ఇయర్ లో ఉన్నప్పుడు హాస్టల్కి ఒక ఉత్తరం వచ్చింది. అది సుమ రాసింది. మొదటిసారి తను నాకు అది రాయటం. ఇదేంటి పిల్ల చదివిన చదువుకు ఉత్తరాలు కూడా రాయడం వచ్చా అని నవ్వుకుంటూ ఓపెన్ చేశాను. కానీ ఓపెన్ చేయగానే ఎందుకో మనసంతా బరువెక్కిపోయింది. నాకు పెళ్లి కుదిరిపోయింది, వచ్చే కార్తీక మాసంలో చేద్దామని పెద్దవాళ్ళందరూ మాట్లాడుకుంటున్నారు, ఒక్కసారి ఊరికి వస్తావా అని రాసుంది. భలే భలే, ఈ పిల్లకి కుదరక కుదరక పెళ్లి కుదిరింది, పెళ్లి పనులు అయి ఉండుంటాయి అందుకే పిలుస్తుందేమో అని అనుకొని చకచకా బ్యాగ్ సర్దుకొని ఇంటి ముందు వాలిపోయాను. కానీ నేను అక్కడ ఎక్స్పెక్ట్ చేసింది ఒకటైతే ఎదుర్కొన్న పరిస్థితులు మరొకటి. తను నన్ను గదిలోకి తీసుకెళ్లి ఏడుస్తూ, నాకు ఈ పెళ్ళంటే అసలు ఇష్టం లేదు, ఇన్ని సంవత్సరాల నుంచి నేను సంబంధాలన్నీ కావాలని చెడగొట్టుకుంటూ వస్తున్నాను, ఎందుకో తెలుసా, నీ కోసం అని అనేసింది. ఒక్కసారిగా నా మైండ్ అసలు బ్లాక్ అయిపోయింది. తను ఎప్పుడు కూడా లవ్ ప్రపోజ్ నాకు చేయలేదు. ఏ సుమా ఏం మాట్లాడుతున్నావు, నీకేమైనా మైండ్ ఉందా అని అడిగితే, ఎందుకు ఎందుకు అలాగా నా మీద ఉన్న ప్రేమ నువ్వు దాచుకుంటావు, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నేనంటే నీకు ఇష్టం లేదా అని నిలదీసేపాటికి నా దగ్గర అసలు సమాధానం లేదు. నీ చదువు పూర్తయ్యేదాకా సంబంధాలు చెడగొడితే నాన్నని నీ చదువు పూర్తయ్యాక నిన్ను నాకు ఇచ్చి చేయమంటే చేస్తాడనే ఒకే ఒక్క ఆశతో ఇన్ని రోజులు ఆగాను. కానీ ఇప్పుడు నా పరిస్థితి నా చెయ్యే దాటిపోయింది, నువ్వు ఏదో ఒకటి చేయి, నన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోని అడిగింది.
నేను డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్నాను, ఒక ఉద్యోగం లేదు, వ్యాపారం లేదు. ఆ పిల్లని తీసుకెళ్ళి నేను అసలు ఎలా పోషిస్తాను? మా అత్తని మావని పిల్లనివ్వండి అని అసలు ఎలా అడుగుతాను? మా ఫ్యామిలీ మధ్య ఉన్న రిలేషన్స్ అన్ని ఏమైపోతాయి? సుమకి ఇవెంత చెప్తున్నా అర్థం కాలేదు. పైగా ఎప్పుడూ లేందే ఒక్కసారిగా నన్ను గట్టిగా పట్టుకొని ఏడ్చేపాటికి నాకేం సమాధానం చెప్పాలో కూడా అర్థం కాక అలా చూస్తూ ఉండిపోయాను. తనంటే ఇష్టం నాకు కూడా, కానీ పట్టుకుపోతే సరికాదు కదా, పోషించాలి.
అలా తను ఏడుస్తుంటే తన కళ్ళల్లో నీళ్లు చూడలేక నాకు కూడా తన మీద ప్రేమ కలిగింది.
ఇంకా ఏదైతే అది అయిందిలే అని చెప్పి ధైర్యం చేసి మామయ్య దగ్గరికి వెళ్ళి, మామయ్య తను నన్ను ఇష్టపడుతుంది, నేను కూడా తనని ఇష్టపడుతున్నాను, నేను ఇంకా డిగ్రీ సెకండ్ ఇయరే చదువుతున్నాను, ఒక రెండేళ్లు టైం ఇవ్వండి నాకు, నాకు డిగ్రీ కంప్లీట్ చేసుకొని ఆ తర్వాత ఒక మంచి ఉద్యోగం సంపాదించి మళ్ళీ మీ దగ్గరకు వస్తాను, అప్పుడు సుమని నాకు ఇచ్చి పెళ్లి చెయ్యండి అని అడిగాను. ఆయన ఏంట్రో పెళ్లి చేయమని అడిగేంత పెద్దోడివయ్యావరా పట్నం పోయేపాటికి అని అన్నాడు. మా నాన్న అమ్మ కూడా అక్కడే ఉన్నారు. అరే ఏం మాట్లాడుతున్నావురా, ఇన్ని రోజులు లేనిది ఇప్పుడు ఏంటిది కొత్తగా అని అడిగేపాటికి నా దగ్గర ఏం సమాధానం లేదు. అది కాదమ్మా, తను బాగా ఏడుస్తుంది, నేను లేకపోతే బ్రతకలేను అని అంటుంది, అలాంటప్పుడు అమ్మాయిని నేను ఎలా వదిలేస్తాను అని అడిగాను. అమ్మాయి ఒకటి చెంప మీద లాగి కొట్టి మావయ్యకి క్షమాపణ చెప్పు చెప్పు అని అనేపాటికి మావయ్య మాత్రం లేదు, సరే నువ్వు వస్తానంటున్నావు కదా, ఒక రెండేళ్ల తర్వాత ఈ పిల్లకి పెళ్లి చేయకుండా ఉంచుతాను, నువ్వు వచ్చేప్పుడు చేసుకో, అప్పటిదాకా నా దగ్గరే ఉంటదిలే భద్రంగా, నువ్వు పో అని చెప్పి చెప్పాడు. సరే ఆ అమ్మాయి మొహంలో కూడా సంతోషం, నాకు కూడా హ్యాపీ అనిపించింది. కానీ మా ఒక కండిషన్ పెట్టాడు, ఏంటంటే మీ ఇద్దరు విడివిడిగా రెండేళ్లు ఉండాలి, నో కాంటాక్ట్స్, ఫోన్లు ఉండకూడదు, ఉత్తరాలు ఉండకూడదు, ఏం ఉండకూడదు అని గట్టిగా చెప్పారు. పెళ్లి చేస్తా అన్నారు కదా అని మేము కూడా సరే అన్నాం. డిగ్రీ పూర్తి చేసేసి జాబ్ సంపాదించి పరుగు పరుగున ఊరికెళ్ళా.
తెలిసిన ఫ్రెండ్తో సుమని గుళ్ళో కలవటానికి రమ్మని చెప్పి కబురు పంపించాను.
ఒక గంట తర్వాత సుమ వస్తుంది. దూరం నుంచి తనని నేను చూశాను. తను ఒక మంచి బ్లూ కలర్ శారీ కట్టుకొని వస్తుంది. నా కోసమే అనుకుని తెగ ఆనందపడ్డాను. దగ్గరకు వచ్చాక తన కాళ్ళకి మెట్టెలు, చేతికి గాజులు, మెడలో మంగళసూత్రాన్ని చూసి ఒక్కసారిగా నా మనసు అసలు ముక్కలైపోయింది. నా నోట్లోంచి అసలు మాటలే రావటం లేదు. అంతే చూస్తూ ఉండిపోయాను. కళ్ళలోంచి నీళ్లు కూడా ఆగట్లేదు నాకు. నా ముందుకొచ్చి నిలబడి తను కూడా అలానే కన్నీళ్లు పెట్టుకుంది. ఏమైంది అని అడిగితే, నువ్వు వెళ్ళగానే నాన్న కుదిర్చిన సంబంధం వాళ్లతోనే నా పెళ్లి చేసేశాడు, అందుకే మనం మాట్లాడుకోకూడదనే కండిషన్ పెట్టాడు. అదే రెండేళ్లు గడిచిపోతే నువ్వు నన్ను మర్చిపోతావు అనే ఒక ఆశ ఆయనకి. ఏముంది, నా ప్రేమను చంపేసి తండ్రిగా ఆయన గెలిచాడు అని.
నాకు ఇంక అసలు చాలా కోపం వచ్చేసి వెంటనే మావయ్య దగ్గరికి వెళ్ళి ఎందుకు ఇలా చేసావు మావయ్య అని అడిగితే ఆయన ఏం సమాధానం చెప్పాడో తెలుసా? అరే ఆ రోజు కాదు అని నేనంటే మీరు ఏదైనా చేసేవాళ్ళు, కానీ అవతల పెళ్ళోళ్ళకి నేను మాట ఇచ్చేశాను, అది తప్పి నేను నా పరువు తీసుకోలేను, పరువు పోతే ఈ మావ బతకడం నీకు తెలుసు కదా, అందుకే నేను వాళ్ళకి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాను, నీకు ఉద్యోగం ఉంది గారా అన్నాడు.
ఈ రెండేళ్లలో నేను కన్న కలలన్నీ ఒక్కసారిగా బూడిదైపోయినాయి. ఇది నా కథ.
అనిల్, thank you అండి మీ కథని మాతో పాటు షేర్ చేసినందుకు. వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ విన్నారు కదా అనిల్ గారి కథ, మీకు ఏమనిపించిందో తప్పకుండా కమెంట్ అయితే చేయండి.
ఇలాంటి
ఇలాంటి స్టోరీస్ మీ లైఫ్లో కూడా ఏమైనా ఉన్నాయా? అయితే తప్పకుండా అవి మీరు మాతో పాటు షేర్ చేసుకోవాలనుకుంటే ఇన్స్టా ఐడి ఇస్తాను, మెసేజ్ చేయండి, నేను వీడియో చేస్తాను.
మీకు ఈ వీడియో
వీడియో నచ్చిందా? అలా అయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కొత్త స్టోరీతో కలుద్దాం. ఉంటాను, బాయ్ బాయ్, టాటా.